JANAGALAM NEWS కి స్వాగతం. శుభోదయం గుంతకల్. ముప్పైవ వార్డు కౌన్సిలర్ చాముండేశ్వరి ఆధ్వర్యంలో గుంతకల్ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణస్వామి వార్డును విజిట్ చేసి ప్రజల సమస్యలను తెలుసుకోగా, మాకు నీళ్లు సరిగా రావడం లేదు, డ్రైనేజీలు లేవు అని చెప్పారు. అదే సమయంలో డ్రైనేజీలో ఫోన్ ఉన్నందున డ్రైనేజ్ వాటర్ పోవడం లేదని చెప్పగా వెంటనే మున్సిపల్ కమిషనర్ గారిని పిలిచి ఈ సమస్యలు పరిష్కరించాలని ఆదేశించారు. అట్లాగే are and B బంగ్లా వద్ద బ్రాందీ షాపులు ఉన్నందున రోడ్డు కూడా రద్దీగా ఉంటుంది. అందుకని అక్కడ ఇంతకు ముందే పోలీస్ చెక్ పోస్టును ప్రారంభించారు. కానీ పోలీసులు ఉండటం లేదు. దయచేసి ఈ చెక్ పోస్టును మరలా పునరుద్ధరణ చేసి అక్కడ పోలీసులను నియమించాలని ప్రజలు మనవి చేసుకున్నారు. ఇది విన్న గుమ్మనూరు నారాయణస్వామి గారు వెంటనే స్పందించి ఇక్కడ పోలీసులను నియమిస్తాము, విడతల వారీగా మీ సమస్యలన్నీ ఖచ్చితంగా పరిష్కరిస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు బండారు ఆనంద్, గుమ్మనూరు వెంకటేష్, తలారి మస్తానప్ప, ఆమ్లెట్ మస్తాన్ యాదవ్, బేపార్ గౌసియా, మెహ్రూన్ సా, అంజీ షేక్ ఫజులు, పెంచలపాడు వెంకటేష్, మహానంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గతంలో స్థలం ఇచ్చినారు. స్థలం ఇచ్చినప్పుడు లోన్ కానీ కట్టుకున్నారు. వాళ్ళకి ఆ ఎంతవరకు బిల్లు వచ్చింది అంత కట్టుకున్నారు. కట్టుకుంటానే గత గవర్నమెంట్ పీరియడ్లో ఆ స్థలం మాయమైంది.
స్థలం పోయింది.
స్థలం లేదు, కనపడలేదు.
ఇద్దరికి రిజిస్ట్రేషన్ అయింది.
అది మాయమైతానే మేము ఏం చేసినామంటే ఎంఆర్ఓ గారికి అర్జీ పెట్టినాం. మేడం, మా స్థలం మేము యాక్చువల్గా ఇది స్థలం పట్టా, ఇది వచ్చిన బిల్లు, ఇది రేషన్ కార్డు, ఇది బిల్లు, ఇది బిల్లు, ఇది స్థలం ఏడని చూపించండి అంటే ఎంఆర్ఓ ఒక అర్జీ పెడితే సర్వేర్ గారు వచ్చినారు, పరిశీలించినారు. పరిశీలించి ఈ స్థలంని మీరు మేము స్వాధీనం చేసుకున్నాము అని ఇచ్చినారు.
యా స్థలంని
ఎంఆర్ఓ మేడం ఇచ్చింది. లెటర్ తీస్తాను కల్లో
ఎవరికి ఇచ్చిన స్థలం?
ఒకే దాంట్లో ఇద్దరు బునాది చేస్తే, ఇద్దరు నీళ్లు పోస్తే, ఇద్దరు చేస్తారని వన్ సెంట్ సెటిల్మెంట్ లో అది ఇదే అయిందనమాట.
నిన్న
ఓటీఎస్ వచ్చినప్పుడు
నిన్న మేడం గారికి అర్జీ పెట్టినాం, మా స్థలం ఎక్కడ పోయింది చూపియండి అంటే వాళ్ళు పరిశీలించి దీనికి లెటర్ ఇచ్చినారు. మీ స్థలాన్ని మేము రద్దు చేసినాం, రద్దు చేసినాం ఈ వన్ సెంట్ ఇచ్చేదానికి మేము వాడుకున్నామని లెటర్ ఇచ్చినారు.
రద్దు చేసినాం వన్ సెంట్ ఇచ్చేదానికి
అంటే పోయినతూరు గవర్నమెంట్ వన్ ఒక సెంట్ కదా ఇచ్చింది, ఇది ఒక సెంట్ ఇచ్చినారు, ఆ లెటర్ ఇచ్చినారు. ఇప్పుడు వీళ్ళకి కావాల్సింది ఏమంటే ఆ స్థలం స్వాధీనం చేసిన స్థలాన్ని నెక్స్ట్ అయినా వీళ్ళ స్థలం ఇప్పించే బాధ్యత మన బాధ్యత ఉంది.
రైట్ అన్న.
ఇది పక్కా జినైన్ కేసు, ఇది hundred percent genuine case.
Genuine case. Phone number పెట్టుకోండి.
లావణ్య, ముగ్గురు ఉన్నాయి, ముగ్గురు పేర్లు రాసుకో.
ఇవి ఈ లెటర్ కానీ వచ్చింది, మా లెటర్ కానీ జిరాక్స్ జిరాక్స్ ఇస్తాం.
ఒకటి జిరాక్స్ ఇచ్చేసాడు వాళ్ళకి.
వరలక్ష్మి పేరు రాసుకోమా.
రెండు నెలల లెటర్ ఇస్తే నిన్న ఇచ్చిన తిరిగి తిరిగి
మనకి గవర్నమెంట్ ఎక్కడన్నా అలాట్మెంట్
చేయాలి. ఇప్పుడు వాళ్ళది బాధ్యత కదా, రద్దు చేసినాక ఇచ్చే బాధ్యత వాళ్ళదే.
ఫస్ట్
వరలక్ష్మి గీత వాళ్ళ అమ్మ వాళ్ళది, వీళ్ళది, ఇంకొకరిది ఎవరిదో ఉంది, నేను చెప్తాను.
ఫస్ట్ బెనిఫి బెనిఫిషియరీ వీళ్ళు అవుతారు.
Nine three eight one five six eight double zero.
M R O office కూడా పిలుచుకుపోయినాను అన్న వాళ్ళని.
మనకి ప్రభుత్వం ఎక్కడన్నా వీళ్ళ స్థలాలు కేటాయించిన ఫస్ట్ బెనిఫిషియరీ వీళ్ళు అవుతారు, ఎందుకంటే వీళ్ళకి వాళ్ళ ప్రాబ్లం అయింది కాబట్టి.
ఆడు ఇంకోటి నా లోన్ కానీ మొత్తం బిల్డింగ్ పగలగొట్టి స్వా- స్వాధీనం చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఏమంటే నెక్స్ట్ ఫస్ట్ ప్రియారిటీ కొంచెం ఎమ్మెల్యే అన్నకు చెప్పి ఇట్లా వాళ్ళకి ఎక్కడైనా కానీ ఇప్పుడు ఇచ్చే స్థలాలు దోన్ ముక్కలు ఏడ ఉంటాయి.
ఇది ఇచ్చిన తహసీల్దార్. ఇప్పుడు తహసీల్దార్ ఎండార్స్మెంట్ ఇచ్చింది ఇది.
అది ఇచ్చింది మా. మన సొంతంగా తల్లి.
ఇది జిరాక్స్ మనం జిరాక్స్ పెట్టుకోండి.
జిరాక్స్ జిరాక్స్ దెబ్బ.
ఆ, ఇప్పుడు ఇది ప్రాబ్లం ఏమంటే వాళ్ళకి లోన్ శాంక్షన్ అయిపోయింది ఆల్రెడీ.
ఉమ్,
మొత్తము ఇందిరమ్మ హౌసింగ్ the లోను అప్పుడు నలభై వేలు ఇచ్చినారు.
ఉమ్, అవును.
నలభై వేలు శాంక్షన్ అయింది వాళ్ళకి. అది ఎట్లా?
ఇప్పుడు మనకి స్థలం ఇచ్చిన వాళ్ళ చూడమని సొంతమని కట్టుకుని ఆ?
కట్టుకుంటారు.
ఇప్పుడు నలభై వేలు అమౌంట్
ఇది జిరాక్స్ చేయడం వాళ్ళకి మేడం.
దానికి ఏదన్నా ఆ దాని మీద లెటర్ పెట్టి ఆమెతో ఒక మాట మాట్లాడి. అమ్మా, కాదమ్మా, ఇప్పుడు ఆడికి వస్తాం, ఆడికి ఆడికి వస్తాంలే. అది పగలగొట్టాలి. అది పాత బిల్డింగ్ ఉందని ఒకటి ఇంతకుముందు ఆడి దాంట్లో స- సమైక్య మీటింగ్ పెట్టుకుంటా అంటే యాక్చువల్గా అంగన్వాడీకి పెట్టుకుంటాం. అది అంగన్వాడీ అయిపోయినాక వీళ్ళకి ఆ రూమ్ మీటింగ్ పెట్టుకునేకి వాళ్ళే వాడుకుంటా ఉండరు. అది మెత్తగా అయిందని చెప్పి అది వాడుకోవడంలే. ఇప్పుడు మనకి అంతవరకు కావచ్చు అంటే మనకి మీటింగ్ పెట్టుకునే పైన ఖాళీ ఉంది కదమ్మా.
పైన మెట్లు ఎక్కలేరంటున్నా, అందుకే.
ఎందుకు మెట్లు ఎక్కారు? అట్లా కాదు మా, ఒకటి మా ఓ తల్లి, బజార్లో రోడ్లో కూర్చొని అలుచుకునే కంటే పది మంది పోయే కంటే మనం గుట్టుగా ఇచ్చేసుకునే ఎంత- ఎంతమంది ముసలి వాళ్ళు ఉంటారు దాంట్లో?
జాగ్రత్త.
గవర్నమెంట్ సైట్ ఉంది కదా.
ఇప్పుడు అది అంతవరకు
అదే లెటర్.
ప్రస్తుతానికి.
ఈ- ఈ తీసుకోనిలే.
ప్రస్తుతం ప్రస్తుతానికి.
ప్రస్తుతానికి తీసుకోండి. అది కావాల్సి అది అది కావాల్సి అంతవరకు కావాల్సి ఆడ పెట్టుకుందాము. అది క్లీన్ చేపించేసి.
అంగన్వాడీ ఉండండి.
అడుగుతున్నారు.
అంగన్వాడీ స్కూల్ కానీ కారుతా ఉంది నాది. వాళ్ళు చాలా రోజుల నుంచి కంప్లైంట్ చేస్తున్నారు, అంత పొక్కులు ఊడిపడిపోయి అంత కారుతుందని. అది అంగన్వాడీ స్కూలే అక్కడ ఉండేది.
ఉమ్,
అది క్లీన్ చేపిస్తే వాళ్ళు అంగన్వాడీగా కూడా వాడుకుంటారు.
మనకి ప్లేస్ కానీ ఉంది నా.
వీళ్ళకి ఒక నెల మీటింగ్ జరుపుకునేకి కూడా ఉపయోగపడుతుంది అన్నట్లు అడుగుతున్నాము.
దాన్ని అదే వచ్చి మాట్లాడుతున్నాం వాళ్ళకి, సిడి వీళ్ళకి మాట్లాడతాం. ఉం? మీ సిడిపి వాళ్ళకి మాట్లాడి చేస్తాము.
గవర్నమెంట్లో ఒకటి ఐదు వందలు ఒకటి, యాభై వేలు ఒకటి, లక్ష రూపాయల స్కీమ్.
ఆ, టిడ్కో.
నువ్వు రామా ఇట్లా. వీళ్ళు కట్టినప్పుడు ఏమైందంటే ప్రభుత్వం మారింది.
ఉమ్,
అప్పుడు యాభై వేల స్కీమ్ వచ్చి నాలుగు పర్యాలు కట్టాలని, పన్నెండున్నర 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 పన్నెండున్నర, లక్ష రూపాయలుగా నాలుగు విడతలు కట్టమని, ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు కట్టినాక ఏమైందంటే ప్రభుత్వం మారినాక ఈ యాభై వేల స్కీమ్ని లక్ష రూపాయలని రద్దు చేసినారు.
ఉమ్, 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 ఉమ్. యాభై వేలు ఆ,
లక్ష రూపాయలు కట్టేదాన్ని దానికి బ్యాంక్ లింక్ గాని ఉండాలి. అంటే వీళ్ళు యా- ఈ లక్ష రూపాయలు కాకున్నట్ల బ్యాంకు కానీ మూడు లక్షల చిల్లర వీళ్ళకి లోన్ ఇస్తామని చెప్పింది.
ఉమ్,
వీళ్ళు ఏం చేసినారు, దుడ్లు కట్టినారు, రద్దు అయింది కదా, గత ప్రభుత్వం రద్దు చేసింది. రద్దు అయినాక వాళ్ళ డబ్బులు ఇయ్యలే, వెనక్కి ఇయ్యలే కదా. ఆ డబ్బులు ఇంతవరకు ఇవ్వలే. మొన్న కలెక్టర్ గారు కానీ మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాం మొన్న.
ఏమన్నారు మొన్న వచ్చినప్పుడు
కలెక్టర్ గారు ఈ విషయాన్ని మేము విజయవాడకి పంపించినాం అంటున్నారు. నా ఈఎమ్మ పరిస్థితి ఎట్లంటే, ఈఎమ్మ డీడీ కట్టింది, డబ్బులు వెనక్కి రాలే. ఇంకోటి ఏమైంది, ఈ అమ్మ అకౌంట్లో మూడు లక్షల యాభై మూడు లక్షల చిల్లర గవర్నమెంటే వాడుకుంది,
ఇప్పటికే వడ్డీ నెల నెల
వాడు గవర్నమెంట్ వాడుకుంది. ఈ అమ్మ మాట
కూడా కాలువ నీళ్లు పోవట్లేదు వచ్చినది.
అవునా? ఎట్లా ఇది ఇట్లా ఫ్లోటింగ్
ఇట్లా ఇట్లా
ఏమన్నా క్లీన్ చేయించి
కంప్లైంట్ చేసి నీళ్ళు పోసేసి ఎత్తేసుకుంటున్నారు.
అవును, మళ్ళీ కొట్టాలా దాన్ని మళ్ళీ వాళ్ళ
ఇట్లా ముందుకు పోవాలా సార్ ఏమైంది సార్?
డ్రైన్ ఏముంది సార్, ఇది లెవెల్ లెవెల్ లేదు కాబట్టి ఇది ఇక్కడే డ్రాప్ అవుతుందంట.
లెవెల్ లేవు,
దీన్ని ఇది రాసుకునేది
పవర్ఫుల్ బుల్లెట్ అది. ఇబ్బంది
గోపాల్ మీరు కలవాటు పెట్టి
కార్లు అవి ఇవి ఎక్కువ వెహికల్స్ హెవీ వెహికల్స్ వస్తున్నాయి.
వచ్చి అది పగిలిపోయింది.
లేదు, ఇది చేపిస్తాం.
పగిలిపోయి అంత రోడ్డుకు వచ్చి
రోడ్డు ఏమని అందరూ అడుగుతున్నారు. ఇక్కడ ఇక్కడ నుంచి
వాస్తవంగా అయితే ఇంత ముందుగా ఉన్నప్పుడు మేమేం చేసామంటే ఇక్కడ పబ్లిక్ ఇదని చెప్పి ఈ ఎంకరేజ్మెంట్ ఎంకరేజ్మెంట్ విషయం పగలు కొట్టేసినారు. వాళ్ళకి వేరే చోట స్థలాలు ఇచ్చి ఇక్కడ రోడ్డు కోసం చేస్తే ఇది కోర్టులో కానీ మున్సిపాలిటీ కానీ ఉండింది. ఇది మున్సిపాలిటీ కానీ మనం గెలి అయిపోయింది సార్, మనకి మనకి ఫేవర్గా అయింది. మళ్ళా ఇంటి లోపల పోయిన తూరేమో ఏరో వేరే వాడు ఇది నాదని వాళ్ళ వాళ్ళు ఎవరో వచ్చి ఇదని వేసినాడు.
వాళ్ళ తాత
పోయిన తూరే వేరే వాళ్ళు ప్రయత్నం చేసినారు. ప్రస్తుతానికి మటు కోర్టులో ఉంది నా ఇది. కృష్ణారెడ్డి గారు పట్టుకొని దీని పొజిషన్ ఏమి, లా మన మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ ఆయనే, ఇది ఏడ వరకు వచ్చింది ఏం లేదు. దీన్ని ఫ్యూచర్లో దానికి కట్ చేపి తొందరగా రోడ్ వేస్తే బెటరు. ఇంకొక పాయింట్ ఏమంటే
ఒకసారి ఇక్కడ విజిట్ ఇచ్చేసి ఆ టౌన్ ప్లానింగ్లోన మన ల్యాండ్ అక్విజిషన్ చేయాల్సి వస్తుంది. ఆ బిల్డింగ్ అది సార్, ఆ బిల్డింగ్ చేసి ఇది రోడ్డు.
పోతే
సరే సార్,
మెయిన్ రోడ్లో కూడా పెద్ద పెద్ద బిల్డింగ్.
బాబా పాప రాసుకోమ్మా, సత్తార్ సాహెబ్ గుర్తు చేయి.
मैं बिल्कुल आना का तो आगे मिलती है सर। इसके बारे में मुझे कहीं का तो एक पंद्रह बरस में इसमें एक्सपीरियंस है। ये घर में फोटो स्टैम्प हर एक जना हमने गालें दी, हमें कहीं का गालन सुनेगा सब जने के वास्ते हमें ये हुई, उसका वास्ते तुम कैसे हम दे भी। हाँ वो सर
చెప్ప
దానికి కావాల్సిన మనం క్లియర్ చేయొచ్చు. దానికి సంబంధించిన రికార్డ్స్ అన్ని మన దగ్గర ఉన్నాయి.
అది ఇప్పుడు రోడ్ ఏదంటే
ఇదేనా ఈ రెండు బిల్డింగ్లు, ఈ రెండు క్లియర్ అయిపోతే సుమారుగా నాలుగు సందులు మనకి ఇక్కడ క్లియర్ అవుతాయి. కౌన్సిల్లో తీర్మానం చేసి చేసి అది వాళ్ళు క్లియర్ చేస్తూ మనం ఎంతో మందికి తిరిగేదానికి అవకాశం కల్పిస్తుంది.
అంటే మండవాళ్ళు చేసినా చనిపోయినా పోయి
చాలా ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ చిన్న
డీడీనే కదా కట్టింది, అది కొడుకు పేరు మీదకి మార్చమని అడుగుతున్నాడు అతను, వాళ్ళ కొడుకు.
అది అపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడాలన్నా, వాళ్ళు ఏపీ టిడ్కో వాళ్ళతో మాట్లాడి తుమే కామ్ కర్.
వీళ్ళకి కూడా అసలు స్థలం శాంక్షన్ కావడం లేదు.
సెంట్లు ఇస్తుందమ్మా, అది ఎప్పుడు ఇస్తుందో తెలియదు. అది ఇచ్చినప్పుడు కావాల్సింది ప్రయత్నం చేసుకోండి మా. వాళ్ళది వచ్చి టిడ్కో ఇల్లు మా. తుమారు నామ్ బోలమా?
మీ పేరు చెప్పండి.
మీ పేరు చెప్పండి మా. మా టిడ్కో ఇల్లు అది వాళ్ళ అమ్మ చనిపోయిందంట. అది చనిపోయింది కాబట్టి ఆ ఇల్లు మా పేరుతో వాళ్ళ కొడుకు పేరుతో మార్చమంటుంది అమ్మ. వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకోవాలమ్మా. మీరు ఫోన్ నెంబర్ తీసుకుంటే మీరు ఏదైనా మళ్ళీ మర్చిపోతారు. మీరు మళ్ళీ ఫోన్ చేసి ఏం సబ్జెక్ట్ అంటే అర్థం ఉంటుందమ్మా. ఫోన్ నెంబర్ రాసుకోండి.
సబ్జెక్ట్ కూడా రాయండి మాది. ఏమి ప్రాబ్లం ఏమని ఏమంది ప్రాబ్లం చెప్పు. ఏమి
ఏ టిడ్కో ఇంట్లో ఆమె వాళ్ళ వాళ్ళ అమ్మకి శాంక్షన్ అయింది మా, ఆయన చనిపోయింది. ఆ ఆ పేరుతో వాళ్ళ కొడుక్కి కొడుకు కావాలంటుంది ఆయమ్మ. దాని గురించి సంబంధిత అధికారులతో మనం మాట్లాడాల. మాట్లాడి వాళ్ళు ఏం చెప్తారు కనుక్కొని మనం ప్రొసీడ్ కావాలా. ఒకళ్ళు అక్కడ కాలేకుంటే అది ఆ విషయం మాకు దృష్టి చేస్తే ఎమ్మెల్యే దృష్టి తీసుకొని పోయి ఎట్లా చేస్తే అవుతుంది, పై అధికారులతో మాట్లాడేమన్నా అవుతుంది కనుక్కొని చేస్తాం.
వీళ్ళది కూడా కొంచెం స్థలం చూడండి, నా పాప కూడా ఇదే పక్కన
వెళ్దా ఆ సొంత స్థలంకి రాసుకోమా పాపది.
ఆటో దగ్గర నుంచి
అవునా?
అన్న కదా
అమ్మా
అమ్మ సార్. సాయిబాబా భక్తుడు.
అవునా?
ఇప్పుడు కానీ ఏమనుకుంటారు అంటే ఇద్దరు ఒకరు ఇద్దరు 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 కార్డు తెచ్చుకో ఫస్ట్.
రైల్వే
జనవరిలో ఇంత లోపల రేషన్ కార్డులు ఇస్తారు. వచ్చినాక ఆటోమేటిక్ నీ పింఛన్ వస్తుంది. ఎమ్మెల్యే తమ్ముడు వచ్చినాడు అన్న నారాయణ స్వామి అన్న.
రేషన్ కార్డు
క్యాన్సిల్ అయింది అది. ఫస్ట్ రేషన్ కార్డు
కారు లేదు, స్కూటర్ లేదు, ఏం లేదు.
లేదు.
రేషన్ కార్డు అయినా ఏమో
కానిస్టేబుల్ గా ఉద్యోగం వచ్చింది, దానివల్ల తీసేసినారు. ఇప్పుడు ఈ అమ్మ కొడుకు చిన్న కొడుకు ఉన్నారు ఇద్దరు.
ఇద్దరు రేషన్ కార్డు
దిగు పింఛన్ వస్తుంది.
వేలంగిని రాజా.
ఖచ్చితంగా లక్ష్మణ మీలాంటి సలహాదారులతో మనకి భయమేమే లేదు. ఇంకా ఓపెన్ కాలేదు, ఇంకా ఇంకా కాలేదు. అప్పుడు ఎందుకు స్టార్ట్ అయిందంటావు నువ్వు?
ఫోన్ నెంబర్ తీసుకో.
పై పై వస్తాయి నీళ్ళు.
ఏంటమ్మా సుదర్శన్
నీళ్ళు రావడం లేదు సరే.
రావాలంటే వాళ్ళందరూ బంద్ చేసుకుంటే తప్ప వీళ్ళకి రావు సార్. కా కారణం ఏమంటే ఈ పైప్ లైన్ ఇట్లుంది, ఈ పైప్ లైన్ ఇట్లుంది సార్. ఇక్కడి నుంచి ఇట్లా హైట్లో ఉంది సార్ ఇది. దీన్ని లెవెల్ చేస్తే తప్ప వాళ్ళు రావు సార్.
అదే అందుకని one one hour two hours పెడుతున్నాం ఈ లైన్.
అదే టూ అవర్స్ పెట్టినా ఇంకొకటి ఎస్పెషల్లీ పెద్ద పెద్ద ఈ సమస్య ఏమంటే గుంతకల్ టౌన్ అంతా ఒక టైం ఇడిస్తే మాకు అందరూ మూడు రోజుల కోసం మాకు నాలుగు రోజులు ఐదు రోజులకు వస్తుంది ఆయన.
ఫుల్ పెట్టి లైన్ వదిలేస్తున్నాం.
కారణం ఏమి అంటే ఎక్కడన్నా అక్కడ లేట్ అయితే గంగానగర్ వాళ్ళు మటుకు ఆబ్సెంట్. మా నమస్తే, లోపల రానా?
ఇదే సెంటర్
బాగుంటుందన్నా.
ఇది సిడిపో మాట విజిట్ ఇద్దాం సైట్.
అప్పుడు మనం పట్టుకొని ఇదంతా పార్క్ లెక్క చేసినామన్నా. ఇప్పుడు కానీ ఏం చేయాలంటేనా ఆ కాలనీ వాళ్ళతో మనం ఏం చేయాలి, ఈ పార్క్కి కొంచెం మోడల్గా చేసి కాలనీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే మీరే బాధ్యత తీసుకొని మీరే చేసుకోవాలా అంటే చేసుకుంటారు.
వాళ్ళు చేస్తామన్నారు, మనుషులు కూడా వాళ్ళే పెట్టుకుంటా ఉన్నారు,
వాళ్ళతో మాట్లాడినాము
పెట్టుకుంటామన్నారా?
మనిషి వాళ్ళే పెట్టుకుని మెయింటెనెన్స్ కూడా వాళ్ళే చేస్తామని చెప్పినారు.
అది ఇంకోటి ఏమంటే ఎస్పెషల్లీ ఇంకొకటి ఇతరులు మీరు చేయాల్సిన పని ఏమంటే ఈ పార్క్కి కొంచెం మోడల్గా చేస్తే కాలనీ వాళ్ళంతా వీళ్ళు సాయంత్రం పూట ఈడ ఉంటారు, లేకపోతే సాయంత్రం అయితే తాగే వాళ్ళు అంతా ఇక్కడంతా ఇదిగా ఉండాలి,
కొంచెం
ఎక్కువ జరుగుతుంది.
ఎక్కువ
అంటే ఓపెనింగ్ ఉంది కదా, ఓపెన్
చేపిస్తాం.
చాలాసార్లు సిఎస్ఆర్కి కూడా కంప్లైంట్ చేశాం సార్.
కంప్లీట్ చేసినారు.
అవునమ్మా.
అవును,
సరే, ఇది ఆమె సిడిపో మాట్లాడు పిలుచుకొస్తాం.
ఇంకో షెడ్యూతో మాట్లాడినా. ఇప్పుడు ఈ ట్యాంక్ ఉందన్న, ఈ ట్యాంక్ పట్టుకునేకి సందులోంచి రావాలన్న. ఈ ట్యాంక్ పార్క్లో ఉంది, ఈ ట్యాంక్ ఆ రోడ్లో పెట్టేస్తే ట్యాంక్ మా బోరింగ్ అదే బోర్ ఉండదు ఉండదు ఆ రోడ్లో పెట్టేస్తే పట్టుకుంటారు.
ఉంది షిఫ్ట్ షిఫ్టింగ్ ఇది బోర్ ఈడే ఉంది, బోర్ ఇట్లా ఈడే ఉంది కదా.
అది రా పోలేనా మేడం? మేడం వచ్చింది చెప్.
పిల్లలకి అందరికీ దూరం అవుతున్నారు సార్.
రైట్, మీ సిడిపో అని పిలుచుకొని వస్తానమ్మా.
ఈ పార్క్ ఒకటి చేపించేసి కాలనీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశానా?
ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏమంటున్నా నీళ్ళు ప్రాబ్లం ఎక్కువ ఉంది. లైన్లు కూడా పాయింట్ ఉంది ఇక్కడ, నీళ్ళ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది ఇక్కడ.
ఏది నీళ్ళదా? మమ్మల్ని దీన్ని ఏం చేయాలి చెప్పు.
దీన్ని ఏం చేయాలంటే ఈ రెండు లైన్లు కలిపి కూడా దీంట్లో కలపాలని చెప్తున్నాం. నా రానా వాటిలో ఉండే
వదిలే వాళ్ళు వాడు ఎప్పుడు తాగింటారు నా వాళ్ళు.
ఫస్ట్ పాయింట్
అన్నా
దాంట్లో ముందుకు రండి.
అదే ఈ వాటర్ వాటర్దే ఈ
వాటర్దేనా?
వాటర్ అదే ప్రాబ్లం.
వాటర్ గురించి పార్క్ గురించి ఇచ్చినావా? పార్క్
అన్ని అన్ని రాసిన పాయింట్స్
దీంట్లో దీంట్లో
అన్ని పార్క్ది అదేనా?
అన్ని రాసిన.
దీంట్లో
అదో సార్ వాళ్ళు ఏమంటారంటే ఉన్నేనండి
మీకు ఒక ఫామే ఏం సార్, మాకు ఏం లేదు, సమ్ లాక్స్ పెట్టి మేము ఇండ్లు కట్టుకున్నాము, ఎక్స్పర్ట్స్గా మేము ఉన్నాము, కష్టపడి వాన అనకుండా ఎండ అనక మేము వచ్చి పని చేసాము.
నాకు బ్యాటరీ సైకిల్ బ్యాటరీ సైకిల్
సైకిలా?
నడచలేదు, ఎవరు లేరు, వాళ్ళ అక్క భర్త చనిపోయినాడు, ఆయమ్మకి ఈమె ఈమెకి ఆమె, బజారుకి పోవాలా కిందికి రావాలన్నా నడిచే ఇది లేదు, ఒక మూడు చక్రాల బ్యాటరీ సైకిల్ కావాలంటుందన్నా.
ఓకే.
దయచేసి ఏదన్నా ఒక ఎవరన్నా స్వచ్ఛంద సంస్థ ద్వారా
వీరేష్, మన వీరేష్ మీరు అదే మోటార్ బైక్ వికలాంగ, పూర్తి వికలాంగ మూడు చక్రాలది.
మూడు చక్రాలది
ఇది రాసుకుని డైరీలో రాసి పెట్టేసి
లేదా దీంట్లోనే లేనా దీంట్లో మన నా ఫోన్ డైరీలో
ఎవరితో పెట్టుకో, ఏం ఫోన్ నెంబరు వాళ్ళు పెట్టుకోండి ఉంది కదా, అట్లా పెట్టుకో.
రాసిన ఫోన్ నెంబర్గా ఉంది దాంట్లో
ఉందిలేనా,
ఉంది.
రైట్, అవి ఇచ్చేటప్పుడు మేము మాట్లాడతాము దాన్ని.
నా ఫోన్ డైరీలో ఉందిలేనా,
ఓకే,
ఇది నా ఫోన్ డైరీలో ఉందిలేనా, నా ఫోన్ డైరీలో ఉంది.
ఇట్లా పదం సందులో, ఇట్లా పదం పడిన సందులో.
ఉందా? అది ఫోన్ డైరీలో పెట్టేసి.